పుస్తకం పేరు పుల్లంపేట జరీ చీర. కథ Pullamraju వన్. రచయిత Sripada Subhramanya Sastri. Pullamraju ఒకటి. పుల్లంరాజు చక్రవర్తి దుప్పలపూడి సామ్రాజ్యాన్ని ఏకఛత్రాధిపతి అయి ఏలుతూ ఉన్నాడు. వయస్సు పాతికేళ్లకు మించదు. సంవత్సరమే అయింది పట్టాభిషేకమయ్యి. అతను యువరాజుగా ఉన్నప్పుడు తన పరిపాలనాన్ని హిందూ దేశం అంతటిలోనూ అద్వితీయమూ ఆశ్చర్యకరమూ చెయ్యాలని ఊహించుకున్నాడు. పట్టాభిషేకం నాడే మార్గాలు వెయ్యడం మొదలుపెట్టాడు. ఆరు మాసాలు గడిచాక ఒక్కొక్కటే ఒక్కొక్కటే ఆచరణలోకి తీసుకురావడం మొదలుపెట్టాడు. ప్రారంభించినవన్నీ గాలప్పరుగు మీద జరిగిపోతున్నాయి. దుప్పలపూడి నగరంలో ఉన్న నాగరికులు, సామ్రాజ్యం అంతటా ఉన్న ప్రజలు ముందు ఏది ఎలా ఉంటుందో అని హడలిపోతున్నారు. చక్రవర్తి సామాన్యుడు కాడు. యూరోప్ అంతా తిరిగొచ్చాడు. అమెరికాలో సగం చూశాడు. జపాను, చీనా, కాబూలు, ఆఫ్రికా మొదలైన ఖండాలు, దేశాలు కూడా చూశాడు. హిందూ దేశంలో ఉన్న ప్రాంతాల మాట ఇక చెప్పడమెందుకు? అతని చూపు ఎప్పుడూ బొంబాయి మీద ఉంటుంది. మనస్సు ఎప్పుడూ కలకత్తా మీద ఉంటుంది. నీలగిరి కొండల్లో తరచూ వాసం చేస్తూ ఉంటాడు. చెన్నపట్టణంలో రెండు బంగళాలున్నాయి. అతను చక్రవర్తి గనక ఎక్కడికి వెళ్ళినా తన సొంత రైలు మీద వెళతాడు. హిందూ దేశంలో అంత అందమైనది, సుఖం కలిగించేది మరో రైలుబండి ఎక్కడా లేదు. నీలాద్రిరాజుకి ఇతను ఒక్కడే కొడుకు. లేక లేక ఇక కలగడు సంతానం అని నిరాశ చేసుకుని దత్తత చేసుకోవడానికి ఆలోచనలు చేస్తూ ఉంటే పుట్టుకు వచ్చాడితను. శరీరఛాయ కారునలుపే కాని అతని అదృష్టమంతా కనుబొమ్మల్లో ఉందని అంతా చెప్పుకుంటూ ఉంటారు. తల్లి తండ్రి కూడా పచ్చని దబ్బపండులాంటి వాళ్లైనా ఇతను గర్భంలో ఉన్నప్పుడు తల్లి కారం ఎక్కువ తిని ఉంటుందని, అంచేతే ఇతని శరీరఛాయ ఇలా ఉందని ఆస్థాన వైద్యులు నిశ్చయించారు. కొడుకు నల్లగా నేరేడు పండులా ఉన్నా లేకలేక కలగడం చేత తల్లికీ తండ్రికీ కూడా ఇతణ్ణి చూస్తే బ్రహ్మానందం. దాదులు కూడా వెన్నప్పంలా పెంచారు. దుప్పలపూడి సామ్రాజ్యంలో ఒక్క తెలుగు తప్ప ఇంకేం భాష లేకపోయినా ప్రపంచం అంతటా ఉన్న భాష కనుక చిన్నతనంలోనే అతనికి ఇంగ్లీషు భాష మొదలుపెట్టించాడు తండ్రి. ఇలాంటి చక్రవర్తి హిందూ దేశంలో ఎక్కడా లేడు కనుక ఇతని పక్కని కూర్చోదగిన
Sample complete. Ready to continue?